హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ నైన్. అంత స్ట్రిక్ట్గా ఉండేవారు నిన్నెక్కడికి ఎలా పంపించారు సాహిత్య అని అడిగాడు సిద్ధు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పైగా నా స్టడీస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. నా చిన్నప్పటి నుండి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకో అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి రావాలి అని చాలా అనిపించింది సిద్ధు. ఎలాగో స్టడీస్ కూడా కంప్లీట్ అయిపోయాయి కాబట్టి నేను జాబ్ చేసే ఛాన్స్ నాకు ఇవ్వరు. మాకే బోలెడంత ఆస్తులు ఉన్నాయి కదా. ఎవడినో ఒకడిని తీసుకొచ్చి కట్టబెట్టేస్తారు. కనీసం ఈ హాలిడేస్ అయినా నాకు నచ్చినట్టు ఉండొచ్చు అని అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాను అని పట్టుబట్టి వచ్చాను. ఇక్కడికి కూడా పంపించమని చెప్పారు. కానీ నాలుగు రోజులు ఉపవాసం ఉండి ఏం తినకుండా ఉంటే అప్పుడు కాస్త కనికరించి ఇక్కడికి పంపించారు. ఎలాగూ పెళ్ళి అయితే మొగుడు అత్తగారింట్లోనే పడి చావాలి కదా. అప్పుడు కూడా నాకు ఎక్కడికి వెళ్ళే ఫ్రీడమ్ ఉండదు కదా. అందుకే ఇక ఏమనుకున్నారో ఏంటో మరి ఇక్కడికి పంపించారు. నేను కూడా ఈ టూ మంత్స్ నాకు నచ్చినట్టు ఉండొచ్చు అని చక్కగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నిజంగా ఇలా బయట తిరుగుతూ ఉంటే ఎంత స్వేచ్ఛగా అనిపిస్తుందో తెలుసా? ఇంటి దగ్గర ఇల్లు, కాలేజ్ తప్ప మనకి ఇంకోటి తెలీదు. ఎక్కడికైనా వెళ్ళినా కూడా నా వెనక పది మంది సెక్యూరిటీ ఉంటారు. ఫ్రెండ్సా అంటే అమ్మాయిలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతోనే కానీ మనకి ఫ్రీడమ్ ఉండదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయడమే ఇక. సెక్యూరిటీని వెంటబట్టుకొని ఎక్కడికైనా వెళ్ళే బదులు ఇంట్లో ఉన్న బాగుంటుందని నేను కూడా ఎక్కడికి వెళ్ళను. ఇల్లు, కాలేజ్ తప్ప మనకి కూడా సిటీలో అంత పెద్దగా ఏం తెలియదులే. కాలేజ్ లైఫ్ కాలేజ్ లైఫ్ అనుకున్నాను కానీ కాలేజ్ లైఫ్ ఏమాత్రం ఎంజాయ్ చేయలేకపోయాను నేను. నిజంగా మా కాలేజ్లో వేరే స్టూడెంట్స్ని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది తెలుసా? వాళ్ళు చదువుకోవడం, ఎంజాయ్ చేయడం, తిరగడం, సినిమాలు, షికార్లు, కాలేజ్ బంక్ కొట్టడం. అలా నాకు కూడా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని ఎంజాయ్ చేయాలి అని ఉంటుంది. కానీ ఏంటో దేవుడు నా రాత అలా రాశాడు. ఇంకా ఏం చేయను. వాళ్ళకి నచ్చినట్టుగా బతకడమే నా బతుకు అయిపోయింది. ఇప్పటి వరకు నా లైఫ్లో నాకు నచ్చినట్టుగా ఏదీ జరగలేదు సిద్ధు. ఇక పైన కూడా జరగదు కాబోలు అని సిద్ధు బైక్ ఆపగానే బైక్ దిగి సిద్ధు కన్నా ముందుకు నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది సాహిత్య.
ఆమె చెప్పిన మాటలు అన్నీ విన్న సిద్ధూ సాహిత్యని వెనక నుండి చూస్తూ ఉండిపోతాడు. చూస్తూ ఉంటే చాలా అల్లరి పిల్లలా అనిపిస్తుంది కానీ చాలా బాధ దాచేసుకుంది తన మనసులో. చెప్పుకోవడానికి కూడా తనకంటూ ఒక మనిషి లేరేమో వాళ్ళ ఇంట్లో పాపం అనుకుని సిద్ధూ కూడా బైక్ని ఒక పక్కగా పార్క్ చేసి, ఇవే మీ తోటలు సాహిత్య అని చూపించాడు కనిపిస్తున్న మామిడి తోటలని. ఎండాకాలం కదా, చక్కగా మామిడి తోటలో మామిడికాయలు నిండుగా ఉన్నాయి. అవి చూసి సాహిత్య భలే సంబరపడుతూ వాటిని తాకుతూ ఇవి నేను కోసుకోవచ్చా అని అడిగింది సిద్ధూ వైపు చూస్తూ. అది మీ తోట, మీ చెట్లే అన్నీ సాహిత్య, నీ ఇష్టం ఉన్నవన్నీ కోసుకోవచ్చు. ఇక్కడ నిన్ను ఆపేవారు ఎవరు అనేవారు ఎవరూ లేరు అని సిద్ధూ అనగానే టక్కున ఓ రెండు దోర మామిడికాయలను తెంపుకొని వాటర్ లేవా ఇవి కడగడానికి అని అడిగింది. వెంటనే సిద్ధూ తన బైక్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి అవి కడిగి ఇవ్వగానే అలానే తింటూ ఎంజాయ్ చేస్తూ ఆ తోటలన్నీ చూస్తూ ఉంటుంది సాహిత్య. పది నిమిషాల పాటు ఒక్కసారి ఆ మూలకి ఇంకోసారి ఈ మూలకి తిరిగి ఆయాసం రావడంతో ఆ తోటలో ఉండే ఓ నులక మంచాన్ని తీసుకొచ్చి సాహిత్య కోసం వేశాడు సిద్ధు. చక్కగా మన పాప ఇక అందులో సెట్ అయిన తర్వాత ఆ తోటలో జరుగు తిరుగుతూ పనులన్నీ సిద్ధుబాబు చూసుకుంటూ ఉన్నాడు. తనకి ఆయాసం వచ్చినప్పుడు ఆ నులక మంచంలో కూర్చోవడం, ఆ తర్వాత తోటలో అటు ఇటు తిరగడం, ఏదైనా డౌట్ వస్తే సిద్ధుబాబు తల తినడం, చక్కగా సాయంత్రం వరకు ఇలానే గడిపేసింది సాహిత్య పాప. సిద్ధు కూడా ఓపికగా సాహిత్య ఏది అడిగితే అది దానికి చక్కగా వివరించడం, అక్కడ జరిగే పనులను చూపిస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం భోజనం సిద్ధు తీసుకువచ్చాడు. సాహిత్యని తినమని అంటే నేను తింటే నీకు సరిపోదు కదా అని అంది. నేను ఇద్దరి కోసం తీసుకొచ్చాను అని సిద్ధు బాబు సాహిత్యకి ఒక బాక్స్ ఇవ్వగానే సాహిత్య పాప చక్కగా తింటూ కర్రీ చాలా బాగుంది తెలుసా, నువ్వే వండావా అని అడిగింది. నేను కాదు మా అమ్మ వండింది అని చెప్పాడు సిద్ధు ఇంకోవైపు కూర్చొని తింటూ. అవునా, చాలా బాగుంది తెలుసా అని కడుపు నిండుగా తిని ఆంటీకి thanks చెప్పానని చెప్పు, అలాగే వంట చాలా బాగుంది, అయినా నేను నిన్న మీ అమ్మగారిని నాన్నగారిని కలిశాను తెలుసా అని చెప్పింది సాహిత్య పాప హ్యాండ్ వాష్ చేసుకొని. చూసా అన్నాడు సిద్ధు.
సక్సెస్ఫుల్గా భోజనం కూడా కంప్లీట్ చేసి సాయంత్రం మళ్ళీ ఇంటి దారి పట్టారు సిద్ధు సాహిత్య బుల్లెట్ పైన. ఇంటికి వెళ్ళడంతోనే సాహిత్య తను తోటలో చూసిన విషయాలు, అలాగే అక్కడ తను ఏం చేసింది అన్నీ కూడా జానకమ్మ రఘుపతి గారిని కూర్చోబెట్టి గంట సేపు వాళ్ళ తలలు కూడా తినేసి అప్పుడు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. సాహిత్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఇలా రోజు సిద్ధు రావడం, సాహిత్యని పొలాలు తోటలు అంటూ తిప్పడం, అలా రోజులు గడిచిపోయాయి. ఇక తనకి కూడా పొలాలు తోటలలో సిద్ధుతో తిరగడం అలవాటయ్యి ఇక ఉదయాన్నే లేచి రెడీ అయ్యి సిద్ధు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అలాగే ఆ రోజు కూడా సిద్ధు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది సాహిత్య. ఆ రోజు సిద్ధు కాస్త లేటుగా వస్తాను అని చెప్పడంతో పాపకి ఇంట్లో మెహందీ కనిపించడంతో చక్కగా తన క్రియేటివిటీని బయటపెట్టి తన చేతికి తనే డిజైన్ వేసుకోవడం స్టార్ట్ చేసింది. సాహిత్య పాపకి రాకపోయినా కూడా సాహిత్య టాలెంట్ని బయటికి తీద్దామని చక్కగా పది అడ్డం గీతలు, తొమ్మిది నిలువు గీతలు, ఓ నాలుగు పువ్వులు, ఇంకో నాలుగు మల మెలికల ముగ్గులు అన్నీ కలిపి చేతి నిండా కోన్ పెట్టుకొని తన డిజైన్కి తనే మెచ్చుకొని టీవీ చూస్తూ హాల్లో కూర్చుంది. పది నిమిషాల పాటు టీవీ చూస్తూ దాంట్లో సాంగ్ వస్తూ ఉంటే హమ్ చేస్తూ ఉంది. చక్కగా చెయ్యి సోఫా ఎడ్జ్కి వేసి కాళ్ళు కిందకి వేసి ఊపుకుంటూ తన పాటేదో తను పాడుకుంటూ ఉంటే కిచెన్లో నుండి ఓ పెద్ద ఎలుక సాహిత్య వైపే రావడం చూసిన సాహిత్య కళ్ళు చాలా పెద్దవి అయిపోయాయి. దాన్ని చూడగానే ఏదో పెద్ద పాముని చూసినట్టుగా అమ్మమ్మ తాతయ్య అని గట్టిగా అరుస్తూ అది ఆమె వైపే వస్తుందని సోఫాలో నుండి కిందికి దునికి బయటకి పరుగు తీసింది. ఆ పరుగులో సిద్ధు లోపలికి రావడం చూసుకోక వెళ్ళి సిద్ధుకి డాష్ ఇచ్చి చక్కగా ఆమె మెహందీ పెట్టుకున్న చెయ్యి సిద్ధు షర్టుకి మొత్తం పూసేసింది. ఇంకా ఉంది.